Hello friends, welcome to Telangana weather forecast. మనం ఈ వీడియోలో తెలంగాణలోని చల్లటి వాతావరణం గురించి తెలుసుకుందాం. కనిష్ట ఉష్ణోగ్రతల ఫోర్కాస్ట్ చూసుకుంటే మన 23 తారీఖు నుంచి కనిష్ట ఉష్ణోగ్రతలు కొంచెం పెరగడాన్ని గమనించాము. అంటే చలి తీవ్రత కొంచెం తగ్గుకుంటూ వస్తుంది అన్ని జిల్లాలో. ఒక దక్షిణ తెలంగాణలో తప్ప మిగతా జిల్లాలు అన్నింటిలో తగ్గుకుంటూ వస్తుంది. ఇప్పుడు గత కొన్ని రోజులుగా దక్షిణ జిల్లాలో కొంచెం చలి తీవ్రత పెరగడాన్ని గమనించాం. ఎందుకంటే విండ్ డైరెక్షన్ కింద నుంచి వస్తుంది కాబట్టి. అది దాని తర్వాత కొంచెం నెక్స్ట్ స్లైడ్లో చూద్దాం. తూర్పు తెలంగాణలో 30 తారీఖు నుంచి చలి తగ్గుతుంది. మిగతా జిల్లాలో ఫిబ్రవరి 1 నుంచి చలి తగ్గుతుంది. ఈ కొన్ని రోజులు 2-3 రోజుల వాతావరణాన్ని మనం ఎంజాయ్ చేయాలి. తర్వాత మనకు చలి వాతావరణం ఉండదు. ఆ తర్వాత నెక్స్ట్ ఈ 2-3 రోజుల తర్వాత ఫిబ్రవరి 1 నుంచి చాలా జిల్లాల్లో రాత్రి సమయంలో కూడా వెచ్చగానే ఉంటుంది, చలి వాతావరణం ఉండకపోవచ్చు మ్యాక్సిమం. ఇప్పుడు ఎక్స్టెండెడ్ రేంజ్ ఫోర్కాస్ట్ చూద్దాం. ఇది వీక్ బై వీక్ ఉంటుంది. మనము ఏం చెప్తుందంటే ఫిబ్రవరిలో అసలు చల్లటి వాతావరణం ఉండదని చెప్తుంది. 20 డిగ్రీస్ కంటే పైన నమోదవుతుంది రానున్న రోజుల్లో. ఈరోజు ఉదయం మనం విండ్ డైరెక్షన్ చూసుకుంటే ఇలా ఉంది. ఇలా బంగాళాఖాతం మీదుగా ప్రవేశించి నార్త్ తెలంగాణ నుంచి నార్త్ నుంచి వచ్చాయి, నార్త్ ఇండియా నుంచి గాలులు వచ్చాయి. ఇలా గాలులు వచ్చి బంగాళాఖాతం మీదుగా దక్షిణ తెలంగాణ నుండి ఎంటర్ అయ్యాయి. కాబట్టి ఈ దక్షిణ తెలంగాణలో చలి తీవ్రత పెరిగింది. నెక్స్ట్ 29 చూసుకుంటే ఇవాళ రాత్రి నుండి విండ్ డైరెక్షన్ చేంజ్ అవుతుంది. చల్లటి గాలులు మన తెలంగాణ మీదకి రావట్లేదు. విండ్ డైరెక్షన్ చేంజ్ అయింది. కొంచెం కొంచెం చలి మాత్రమే వస్తుంది ఇవాళ నుంచి. సో రేపు కూడా ఈ విండ్ డైరెక్షన్ మొత్తం చేంజ్ అవుతుంది. చల్లటి గాలులు మన సైడ్ రావు, ఇటు వేరే సైడ్ ఇటు వెళ్తున్నాయి కాబట్టి మనకు చలి వాతావరణం ఉండదు. So this is.